ఐదేళ్లకు దిక్కులేనా ముప్పై ఏళ్ళు ఉండదా జగన్మోహన్ రెడ్డి పట్టికల్ కంటూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి పైన చూసుకుంటున్నాడు కింద చూడున్నా జగన్మోహన్ రెడ్డి భాష మాట్లాడుతూ ఉన్నారు వీళ్ళంతా అందుకనే నూట యాభై ఒకటి పదకొండుకు పోయింది రేపు పొద్దున్నది కూడా రాదు రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూటం ప్రభుత్వం నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదుకి వెళ్ళబోతున్నాం ఏడా ఉండేది మూడు రోజులు పురుషోత్తపట్నంలో ఉండమను మూడు రోజులు పురుషోత్తపట్నంలో ఉండమంటున్నాను నేను పురుషోత్తపట్నంలో ఉండను ఐదేళ్లు ప్రజలకు ఒక నమ్మకం కలుగుద్ది పురుషోధపట్నంలోనే ఉండమంటున్నా నేను పురుషోత్తపట్నం పేరు కాబట్టి నేను మాట్లాడుతున్నాను పురుషోత్తపట్నంలో ఉండు ఉండి రాజకీయాలు చేయి సమస్యలను ఎదుర్కొనే సత్తా లేదు ఓటేసిన ప్రజలను మోసం చేయటం ఓటు వేసిన వారితో ఉన్న నాయకులను మోసం చేయటం నానా బాబాయ్ అని చెప్పి చేపించుకుని పన్ను నానేమయ్యాడు బాబాయ్ ఏమయ్యాడు ఏమయ్యాడు నానా ఈ విధంగా మాటలు చెప్పి నమ్మించి కదితే బీసీనే మహిళ అంటది ఒక బీసీ చేసే పనులు ఒక మహిళ చేసే పనులు నువ్వు చేసావు ఐదేళ్లు ఒక బీసీలు చేసే పని ఒక బీసీలు అంటే గౌరవం సమాజంలో ఎవరికైనా బీసీలను అందరూ ప్రేమిస్తారు మహిళలు అందరూ ప్రేమిస్తారు నీకు అర్హత లేదని నేను మాట్లాడుతూ ఉన్నా బీసీ అనే అర్హత లేదు మహిళ అనే అర్హత లేదు బీసీలు మహిళలు చేసే పనులు నువ్వు చేయలేదు దుర్మార్గాలు చేసావు జగన్మోహన్ రెడ్డిని చూసుకొని సజ్జనం చూసుకొని నీ అరాచకాలు మొత్తం బయట పెడతాం వదిలిపెట్టమని కూడా హెచ్చరిస్తా ఉన్నా